హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో తొమ్మిదవ తరగతిలోని పదకొండవ పాఠమైన వాయసం అనే పాఠ్యభాగం గురించి తెలుసుకుందాము. ఈ పాఠాన్ని రచించింది మామిండ్ల రామాగౌడు. ఈ పాఠం యొక్క ఉద్దేశం తెలుసుకుందాము. ప్రకృతిలో ప్రాణులన్నీ స్వేచ్ఛగా జీవించాలి. ప్రతి ప్రాణికి తనదైన ప్రత్యేకత ఉంటుంది. ఆయా ప్రత్యేకతలను అనుసరించి వాటిని ఆదరించాలి. కాకి కూడా ఒక ప్రాణి. దీని విశిష్టతను చెప్పుతూ కాకి పట్ల చులకన భావం ఉండరాదని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశము. పాఠ్యభాగం యొక్క వివరాలు చూద్దాము. ఈ పాఠ్యభాగం పద్య ప్రక్రియకు చెందింది. ఆధునిక కవి మామిండ్ల రామాగౌడు రాసిన రసతరంగిణి ఖండకావ్యం సంపుటిలోనిది. కవి పరిచయాన్ని చూద్దాము. తెలంగాణ ఆధునిక కవుల్లో మామిండ్ల రామాగౌడు ఒకరు. నిజామాబాద్ జిల్లా రు రుద్రూరు మండల క్షేత్రంలో బాలమ్మ మల్లాగౌడు దంపతులకు జన్మించాడు. ప్రాథమిక విద్యతో చదువు ఆగిపోయిన తర్వాత కాలంలో బీఓఎల్ పూర్తి చేసి తెలుగు పండితునిగా ఉద్యోగం చేశాడు. తెలుగు భాషపై మక్కువతో ఇరవై ఏండ్ల వయసు నుండే రచనలు చేయడం ప్రారంభించాడు. శబరిమాత శతకం, నరసింహ శతకం, కవి గౌడప్ప శతకం వంటి భక్తి నీతి శతకాలతో పాటు రసతరంగిణి, కవితా సుధాలహరి, గౌడ ప్రబోధం మున్నగు రచనలు వెలువరించాడు. తనదైన శైలితో వస్తు వైవిధ్యత కలిగిన రచనలు చేసి రామాగౌడు సుకవి సుధాకర, మధుర కవి, కవి కోకిల వంటి బిరుదులు, పలు సత్కారాలు అందుకున్నాడు. ప్రవేశిక. సకల జీవులను మనిషి సమాదరించాలి. సర్వ ప్రాణుల పట్ల దయ కలిగి ఉండాలి. కానీ మనిషి స్వార్థ చింతనతో తన స్వలాభాన్నే చూసుకుంటున్నాడు. ప్రకృతిలో కాకి పక్షి అయినప్పటికీ అందుకు విరుద్ధంగా ఐక్యతను, కలుపుగోలుతనాన్ని ప్రదర్శిస్తూ జనావాసాల్లో తిరుగుతుంది. దాని గురించి ఈ పాఠంలో మనము చదువుకుందాం రండి. ద్వాంక్షమా మాంసమా కాంక్షించుచున్నావు, మానవుల్ మెక్కుట మానినారే, బలిపుష్టమా నరుల్ బలునిచ్చు కూటిని దివి బ్రతుకు గడుపు దినములెన్ని, వాయసమా తీపి పాయసమొల్లక నెంగిలి మెతుకులు మృంగుటేల, మౌకలి ఏలకో ఈకలి నాకలి బొబ్బల నీకెట్లు బోనమబ్బు, ఆత్మఘోషమా! చిరజీవివై వెలుంగు మేకదృష్టి గలట్టి వివేకమునకున్ బలువిధమ్ముల బ్రక్కు చూపులను జూచు కపట చిత్తులు మెచ్చరు కరటరాజా! అందచందము లేదంచల నడగాదు చిలుకలవలె గుల్కి పలుకబోదు. పేదరికపు బల్పు భేదభావము లేక గడబిడతో భలే గంతులిడును. కొమ్మల మాటున గులుకుచు కమ్మని రాగాలు దీయ స్వరాలు లేవు లోకాన దీనులలో గల శోకాలు కన్నీటి గాథ లేకరువు పెట్టు. నన్న కొడుకు బిలుచునట్టుల బెరిమతో కాకా కాకా యంచు కేకవేయు. కలుపుగోలుతనము తెలియనట్టి మనము చీదరించుకొనిన జిన్నబోదు. కసిబూని మోసాన మసిబూసి మారేడు కాయ చేతికి నిచ్చు కలున కంటె, పగబట్టి తొడగొట్టి పరుల కొంపలు నిట్టనిలువున ముంచెడి నీచు కంటె, చారు సంసార సంచారుల మధ్య విషాగ్ని రగల్చు పాషండు కంటె, లిబ్బు లబ్బ గబ్బిచ్చి బెబ్బులియై పచ్చి నెత్తురు జుర్రెడి తొత్తు కంటె, నెండ్రకాయ నడత గండ్రగొడ్డలి కోత మంది నోళ్ళ మూత పంది మేత రోత బ్రతుకు గడుపు పాతకు నెద నల్పు కంటె కాకి నలుపు కలుషితమ్మే. నల్ల మొగమ్మున నెల్ల లోకాలలో వెన్నడు పూజ్యుడై వెలయలేదే. విషపు మేతరి గొంతు విడ్డూరమగు నలుపున్నను శివుడడంచు బొగడబడడే. చుక్కల దొరలోన ముక్కున నలుపున్న చల్లని వెన్నెల జల్లులిరడే. నరుల తలలు నల్పు ఇరుల దారులు నల్పు నింగి నీరును రేయి నీడ నలుపు. కాకి నలుపటంచు గావుకేకలు పెట్టి మాయనంటి పొరలు మాయు నలుపు. అంధకారమైన అజ్ఞానమే నలుపు వాయసముల నలుపు రోయనేల. కాకి బలగమంచు గాబరా పడి దెల్పు తన బంధు జనుల యాదరణ బొందు. కాకి పిల్లలు కాకికే కడు ముద్దు యని తన బిడ్డలను గూర్చి తగవులాడు. వదరుబోతును గాంచి వాదమ్ములో మించి లొట్టి మీదం కాకి లొల్లియనును. పిల్లలందరం జేరి యల్లరి బెట్టగ కాకి గోలయని చీకాకు పరచు. కావు కావు యనుచు దేవుని వేడెడి పలుకులు చెవులందు ములుకులగును. గీము మీద వ్రాలి సేమముల లడుగును ప్రాణసఖుని భంగి రాక విడదు.
ఇల్లు వెడలింప దొంతల నెల్ల వెదకు విధము పొమ్మని కొట్టిన విసుగులేక నోరు నువ్వంగనే రాయబారమేము తెచ్చు వార్తలో చుట్టాలు వచ్చు కబురో. కొమ్మ కోనలో గూర్చుండి కోకిలమ్ము కూయగా భళాయని గంతు వేయుచుండ్రు. ప్రతిదినము వచ్చి మనలను బలకరించ నాదరించరు చులకనగాదే కాకి. ఓ కాకమా, మాంసము ఎందుకు కోరుతున్నావు? మనుషులు తినడం మానేశారా ఏమిటి నీకు దొరికేటందుకు? నరులు పెట్టే బలికూడును తిని ఎన్నాళ్ళు బతుకీడుస్తావు? తీపి పాయసం ఇష్టపడక ఎంగిలి మెతుకులు మింగడం ఎందుకు? జనం ఆకలి కేకలతో అలమటించే ఈ కలియుగంలో నీకు మాత్రం భోజనమెట్లా దొరుకుతుంది? కావు కావుమని ఆత్మబుద్ధిని ప్రకటించే నీవు చిరకాలం జీవించు. ఒంటి చూపు కలిగిన నీ బుద్ధిని పలు రకాల పక్కచూపులు చూసే మోసగాళ్ళు మెచ్చరు. కాకి గొప్ప అందచందాలు కలది కాదు. దాని నడక హంస నడక వలె అందంగా ఉండదు. చిలకల మాదిరిగా పలుకలేదు. చిన్నచూపు చూడబడే పక్షి అయినా ఎట్లాంటి భేదభావాలు చూపకుండా అందరి ఇండ్ల మీద గంతులు వేస్తుంది. కొమ్మల చాటు నుండి తీయనైన పాటలు పాడే స్వరం లేదు. లోకంలోని దీనుల దుఃఖాలను, బాధలను ఏకరువు పెడుతున్నట్లుగా అరుస్తుంది కాకి. పినతండ్రిని కాకా కాకా అని ప్రేమతో పిలిచినట్లుగా అది అరచినా కలుపుకుపోయే తత్వం లేని మనం కాకిని చీదరించుకుంటాం. అయినా అది నొచ్చుకోదు. కసితో, మోసంతో మసిపూసి మారేడుకాయ చేసే మూర్ఖుని కంటే పగతో పోరును పోరుకు పిలిచి ఇతరుల జీవితాలను నిలువునా కూల్చే నీచుని కంటే ఇంపుగా సంసార జీవితం గడిపే వాళ్ళ మధ్య విషాగ్నిని రగిలింపజేసే దుర్మార్గుని కంటే అమితమైన ధనం కూడగానే పిచ్చెత్తిన పెద్దపులి తీరుగా విరుచుకుపడిన సామాన్యుల నెత్తురు తాగే దుర్మార్గపు తొత్తుల కంటే ఎండ్రికాయ తీరుగా అడ్డంగా సంచరిస్తూ గొడ్డలి కోతతో, బెదిరింపులతో పలువురి నోళ్లు మూయిస్తూ, పందిలాగా మెక్కుతూ అతి హీనమైన బతుకు బతికే పాపాత్ముని మనసులో పేరుకుపోయిన నలుపు కంటే కాకి నలుపు కలుషితమైనదా కాదు అని భావము.
నల్లనైన వర్ణంతో శ్రీకృష్ణుడు సకల లోకాల్లో పూజనీయుడై వెలగలేదా? విషాగ్ని తాగి నల్లబడిన గొంతుతో వింతగా కనిపించిన పరమశివుడు శుభకరుడుగా స్తుతించబడడం లేదా? అందమైన చంద్రుని ముఖంలో నల్లని మచ్చ ఉన్నా చల్లని వెన్నెలలు కురిపించడం లేదా? మనుషుల తలలు నలుపు, చీకటి దారులు నలుపు, ఆకాశం, నీరు, రాత్రి, నీడ నలుపే. కాకి నల్లని నీడని చీదరిస్తూ మాయలో పడిపోయి పొర్లాడే మాయావి అయిన వ్యక్తి నలుపు. చీకటి మాయమైన మనిషి అజ్ఞానం కూడా నలుపు. అట్లాంటి కాకుల నలుపును అసహ్యించుకోవడం ఎందుకు? చుట్టాల బలగం బాగా ఉన్నప్పుడు కాకి బలగమని హేళనగా పలుకుతాం. బంధుజనం అంటే మాత్రం వారి ఆదరణ పొందుతాం. కాకిపిల్ల కాకికి ముద్దు అని వ్యంగ్యంగా పలుకుతాం. కానీ మన పిల్లల విషయంలో అది విస్మరించి పోట్లాటకు సిద్ధమవుతాం. బాగా వాగేవాడిని మించిపోయేలా వాదిస్తాం. తిరిగి ఎదుటివాడినే లొట్టి మీద కాకిలాగా వాగుతున్నావు అంటాం. పిల్లలు లొల్లి చేస్తే కాకిగోల అని చిరాకు పడతాం. కావు కావుమంటూ దేవుని వేడుకునే కాకి అరుపులు మన చెవులకు ములుకుల వలె తాకుతాయి. కాకి మాత్రం మన ఇంటి మీద వాలి క్షేమ సమాచారం అడుగుతూ ప్రాణ స్నేహితుని వలె వచ్చిపోవడం మానదు. ఇంట్లో నుండి వెళ్ళిపొమ్మంటే కుండల వరుసలు వెతుకుతూ కాలయాపన చేసినట్లు పొమ్మని చీదరిస్తూ కొట్టినా ఏమాత్రం విసుక్కో విసుక్కోకుండా రాయబారి వలె చుట్టాలు వస్తున్న వార్తలు తెస్తున్నట్లుగా గొంతంతా చించుకొని అరుస్తుంది కాకి. చిటారు కొమ్మ నెక్కడనో కూర్చొని కోయిల కూస్తే భళా అని జనం హర్షం వెలిబుచ్చుతారు. రోజూ వచ్చి పలకరించే కాకిని మాత్రం ఆదరించక చీదరిస్తారు.